హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మీ అందరికీ బాబావారి టెంపుల్ చూపిస్తానండి. ఇది మన తెలంగాణలోనే షిరిడీలాగా భావిస్తారు అందరూ. హైదరాబాద్లో ఎన్ని ఆలయాలున్నా ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత వేరండి. ఈ ఆలయ నిర్మాణం షిరిడి ఆలయ నిర్మాణాన్నే తలపిస్తుంది. ఇంతకీ ఆలయం ఎక్కడుంది అనుకుంటున్నారా? మన దిల్సుఖ్ నగర్లోని సాయిబాబా ఆలయం అండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ ఆలయం తెలిసే ఉంటుంది. ఈ ఆలయాన్ని దక్షిణ షిరిడీగా పిలుస్తారు. ఆలయం లోపల ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయం బయట నుంచి చూస్తున్నారండి, బాబావారు చాలా చక్కగా ఉంటారండి. సేమ్ షిరిడీలో ఎలా ఉంటారో బాబావారు ఇక్కడ అలాగే కనిపిస్తారు. మనకి తేడా కూడా కొంచెం కూడా తేడా అనిపించదు. ఈ ఆలయ నిర్మాణం 1980లో జరిగిందండి. అప్పటి నుంచి బాబావారు ఇక్కడ సేవలు అందుకుంటూ ఉన్నారు. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. ఇవన్నీ బయట పూజా స్టోర్స్ అండి. బాబావారికి సంబంధించిన అన్నీ ఇక్కడ మనకి దొరుకుతాయి. చాలా చక్కగా ఉంటుందండి టెంపుల్. టెంపుల్ బయట కూడా చాలా ఏదంటే అది దొరుకుతుంది మనకి, పూజకు సంబంధించిన వస్తువులన్నీ. ఇక మనం ఆలయంలోకి వెళ్దాం రండి. ఇదిగోండి ఇక్కడ బాబావారి ధూని. ఈ ధూనిలో నవధాన్యాలు వేస్తే చాలండి, సర్వ పాపాలు పటాపంచలైపోతాయి. బాబావారి భక్తులందరూ ఈ ధూని చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి తమ కోరికని చెప్పుకుంటారండి బాబావారికి. ఈ ధూని నిత్యం వెలుగుతూనే ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ బాబావారు దత్తాత్రేయుల వారు కొలువై ఉన్నారు. వెండి మండపంపై బాబావారు స్వయంగా వచ్చి కూర్చున్నట్టే ఉన్నారు కదా. చూడండి ఎంత చక్కగా ఉన్నారో బాబావారు.
ఆ త్రిమూర్తి తత్వమైన దత్తాత్రేయుల వారి స్వరూపమే అండి బాబావారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మన బాబావారు. మనం ఆ ధూని గదిలోంచి బయటికి రాగానే ఇలా గర్భాలయం ఉంటుందండి. చాలా పెద్దదండి ఆ హాల్. ఎంత చక్కగా ఉంటుందో. గురువారం రోజు హారతి టైంలో ఈ ఆలయం కిక్కిరిసిపోతుంది భక్తజనులతో. చాలా బాగా జరుగుతుంది బాబావారి హారతి. చూస్తే రెండు కళ్ళు చాలవండి మనకి, అంత బాగా చేస్తారు బాబావారి హారతి. చాలా చక్కగా జరుగుతుంది. చూడండి, దూరం నుంచి కూడా బాబావారు మనకి ఎంత చక్కగా దర్శనమిస్తున్నారో. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇదిగోండి, ఈ బాబావారి విగ్రహాన్ని ఆలయం నిర్మాణం జరిగినాక ఫస్ట్ పెట్టిన విగ్రహం అండి. ఈ బాబావారే 89 వరకు పూజలు అందుకున్నారు ఇక్కడ. తర్వాత పెట్టిన విగ్రహం అండి పాలరాతి విగ్రహం. 89లో ఈ బాబావారి ప్రతిష్టాపన జరిగింది, పాలరాతి విగ్రహ ప్రతిష్టాపన. ఈ విగ్రహం మనకి షిరిడీలో బాబావారి విగ్రహం ఎలాగైతే ఉంటుందో అచ్చు గుద్దినట్లు అలాగే ఉంటుందండి. చూడండి దగ్గర నుంచి కొంచెం కూడా మనకి తేడా అనేది అస్సలు అనిపించదండి. అంత బాగా ఉంటారు బాబావారు. అంత ప్రశాంతమైన వదనంతో చాలా బాగుంటారండి. మనకి ఇక్కడ ఈ ఆలయానికి వస్తే షిరిడి వెళ్ళిన ఫీలింగే ఉంటుందండి. ఆ నిర్మాణం మొత్తం బాబావారి ఆలయ నిర్మాణం కానీ బాబావారి విగ్రహం కానీ అచ్చుగుద్దినట్లు షిరిడీని పోలి ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా చూస్తున్నారో బాబావారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ. 1994లో బాబావారికి స్వర్ణ కిరీటాన్ని కూడా అలంకరించారండి. ఈ ఆలయం అంతర్జాతీయ గుర్తింపును కూడా పొందిందండి. ఇదిగోండి ఇక్కడ ఇది బాబావారి వెండి ప్రతిమ. ఇక్కడే మనం అర్చన చేయించుకోవాలన్నా బాబావారి పేరు మీద కానీ గోత్రనామాలతో అర్చన చేయించాలన్నా ఇక్కడే అండి.
ఇక్కడ గోడలపై బాబావారి జీవనశైలి విధానాన్ని చాలా చక్కగా ఫోటోల రూపంలో చూపిస్తారండి మనకి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే గొప్పదని బాబావారు చెప్పారు కదా. అలాగే ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నదానం ఉంటుందండి. ప్రతిరోజు మధ్యాహ్నం భక్తులు అందరూ, వచ్చిన భక్తులందరూ భోజనం చేసి వెళ్తారు. చూడండి, ఇక్కడ బాబావారు భిక్ష తీసుకుంటున్న ఫోటో. ఆయన భిక్ష తీసుకోవడం అంటే భక్తుల పాపాలని ఆయన హరించి వేయటానికి భిక్ష తీసుకుంటున్నారు. ఇక్కడ బాబావారు విభూతి ప్రసాదాన్ని ఇస్తున్నారు. విభూతితోనే సకల రోగాలని నయం చేశారు బాబావారు. మనం ఆ ఈశ్వరుడి ముందే నందిని చూస్తాము, కానీ ఇక్కడ బాబావారి ఆలయంలో కూడా బాబాకి ఎదురుగా నంది ఉంటుంది. తానే సర్వేశ్వరుడు అని చెప్పకనే చెప్పారు బాబావారు. పంచభూతాలు తన ఆధీనంలోనే ఉన్నాయని నిరూపించారు బాబావారు ఆ రోజు చాంద్ పాటిల్కు. బాబావారు షిరిడీలో అడుగు పెట్టగానే మొదటగా పిలిచిన వ్యక్తి మహల్సాపతి ఆవో సాయి అని ఆ రోజు ఆయన పిలిచిన పిలుపే అండి. ఆ రోజు నుండి బాబా భక్తులందరూ బాబాని సాయి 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 బాబా అని పిలవటం మొదలుపెట్టారు. ఇదిగోండి, ఇక్కడ బాబావారు నీటితో జ్యోతులను వెలిగించే ఫోటో అండి. ఆయన మహిమ తెలియాలంటే ఇంతకంటే ఎక్కువ ఏం కావాలండి. సాయినాథుని పాదాలండి, దర్శనం చేసుకోండి. ఎంతో మహిమాన్వితమైన అద్భుతమైన ఆలయం అండి. మీరందరూ ఇక్కడ దగ్గరలో ఉంటే వచ్చి దర్శనం చేసుకోండి బాబావారిని. ఇదిగోండి, ఇక్కడ బయట అమ్మవారి నవరాత్రులు 9 రోజులు ఘనంగా జరుగుతాయండి ఇక్కడ. అలాగే శ్రీరామనవమి, వినాయకుడి నవరాత్రులు చాలా చక్కగా జరుగుతాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.